నెల్లూరు నగరంలోని చిన్న బజార్ సమీపంలో ఇమ్రాన్ జువెలరీస్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ సందర్భంగా తరుగు కూలీలపై ప్రత్యేక రాయితీ ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ ఒక సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కార్యనిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో ప్రొప్రైటర్ సయ్యద్ ఇమ్రాన్ అలీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫయాజ్ జ్యువెలరీస్ అధినేత ఫయాజ్, ఫయాజ్ అండ్ సన్స్ జ్యువెలరీస్ ప్రొప్రైటర్ హైదర్ అలీ, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నా పేరు సయ్యద్ హైదర్ అలీ. నేను ఫయాజ్ అండ్ సన్స్ జ్యువెలర్స్ ప్రొపరేటర్ అండి. మా ఫాదర్ గారు సయ్యద్ ఫయాజుద్దీన్, ఫయాజ్ జ్యువెలర్స్ అధినేత. గత 40 సంవత్సరాల నుంచి బంగారు వ్యాపారంలో మా ఫాదర్ గారు ఎంతో అనుభవం కలిగి ప్రజలకి మంచి బంగారు అందిస్తూ, నాణ్యతమైన బంగారు అందిస్తూ ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. అదేవిధంగా నాకు 2014లో ఫయాజ్ అండ్ సన్స్ జ్యువెలర్స్ అని చెప్పి నాకు ఒక షాప్ పెట్టించారు. మేము కూడా ఆయన్నే ఫాలో అవుతూ మంచి నాణ్యతమైన బంగారాన్ని ప్రజలకి అందరికీ అందిస్తూ, అదేవిధంగా ఈరోజు మూడో బ్రాంచ్ ఇమ్రాన్ జ్యువెలరీ అనే పేరుతో మా తమ్ముడు షాప్ ఈరోజు ఘనంగా ఓపెనింగ్ అయింది. దీనికి ముఖ్య అతిథిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, గౌరవనీయులైన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీ, మన నెల్లూరు ఎంపీ గారు, రూరల్ ఇన్ఛార్జ్, మరి వైఎస్ఆర్సీపీ రూరల్ ఇన్ఛార్జ్ ఈరోజు రావడం జరిగింది. ఆయన చేతుల మీదుగా ఈరోజు మన షాపు ప్రారంభం చేసుకున్నాము. దాని గురించి ఏంటంటే మేము చాలా సంతోషిస్తున్నాము. ఆయన ఇప్పటి నుంచి కాదు, గత 40 సంవత్సరాల్లో మా ఫాదర్ గారు ఎంతో ఎదిగారు. ఈ షాపులు పెట్టిని ఈ వ్యాపారాలు చేయడంలో, నాణ్యత బంగారు ఇవ్వడంలో ఎక్కడా తగ్గలేదు. అదే విధంగా ఆయన్ని ఫాలో అవుతూ మేము కూడా ఎక్కడ వెనకడుగు వేయకుండా నాణ్యతమైన 916 హాల్మార్క్ బంగారు ఇస్తూ, ప్రజలకి నాణ్యతమైన రేట్లు తగ్గించి తక్కువ ధరలకి ఇస్తూ మేము ఈ రోజు వరకు మంచి పేరు సంపాదించుకున్నాము.
చూడండి, మీరు మా షాపులకి రండి. పెద్ద పెద్ద షాపులు పోయేది కాదు. పెద్ద పెద్ద షాప్ వాళ్ళు యాడ్లు ఇస్తారు. వాళ్ళ దగ్గర పోయిన తర్వాత విషయం వేరే ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత జిఎస్టీ అనేది ఇవన్నీ ఉంటుంది. మీరు మా దగ్గరకు వస్తే మా దగ్గర జిఎస్టీ కూడా ఉండదు, తరుగు కూలీలు కూడా ఉండవు. 916 బంగారు ఆభరణాల మీద కూడా మీకు చాలా తక్కువ ధరలకి, చాలా తక్కువ మేకింగ్ ఛార్జెస్తో, చాలా తక్కువ తరుగుతోనే మేము మీకు బంగారు అందజేస్తాము. ఒకసారి విజిట్ చేయండి ఇమ్రాన్ జ్యువెలర్స్కి. మాకు ఏ విధంగా, నాకు మా డాడీ గారికి ఏ విధంగా మీరందరూ వ్యాపారంలో సహాయపడ్డారో అదే విధంగా మా తమ్ముడికి కూడా సహాయపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
ప్రారంభోత్సవ సందర్భంగా కొనుగోలుపై ఎటువంటి ఆఫర్లు ఏమైనా మీరు ఏర్పాటు చేయడం జరిగిందా?
అవునండి, పెట్టాము. ఈ రోజు వెండి ధర, ప్రస్తుతం వెండి ధర అయితే మీకు 75 చిల్లర ఉంది ఈ రోజు గ్రాము. మేము గ్రామ్ మీద 2 రూపాయలు తగ్గించి తరుగు కూలీ లేకుండా గ్రాము 73 రూపాయలకి అందజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా బంగారు ఆభరణాల మీద కూడా 916 వస్తువుల మీద చాలా తక్కువ తరుగు కూలీలతో మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. లీస్ట్ పర్సంటేజ్కే మేము ఇస్తున్నాము ప్రజలకి. అలాగే నాన్ కేడిఎం 22 క్యారెట్ బంగారం మీద తరుగు కూలీ లేకుండా ఇస్తున్నాము. ఈ రోజు రేటు ఏదైతే ఉందో అదే రేటుకి మేము బంగారు రేటుకి వెయిట్ ఇంటూ రేటు లెక్కన ఈ రోజు ఇస్తున్నాము. ఈ రోజు అనే కాదు, ఎప్పటికైనా కానీ నాన్ కేడిఎం బంగారు మీద తరుగులు కూలీలు లేకుండా మీకు నాణ్యతమైన బంగారమే ఇస్తాము. అలాగే నాన్ కేడిఎం బంగారు కూడా మీకు 75 హాల్ మార్కు, 916 బంగారు కూడా మీకు హాల్ మార్క్తో పాటు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఈ ఆఫర్ కేవలం ఒక్కరోజేనా లేకపోతే ఎప్పటి వరకు ఉంటుంది?
లేదండి, మీరు ఎప్పుడు వచ్చినా కానీ ఈ ఆఫర్ మీకు అవైలబుల్లో ఉంటుంది.
Okay, thank you very much.
Thank you so much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.